Hi viewers, కొద్ది వారాల క్రితం అర కొద్ది నెలల క్రితం మోహన్ బాబు యూనివర్సిటీకి సంబంధించి లోపల ఏదో జరుగుతుందన్నట్టు ఫస్ట్ పాయింట్ అంటే ఆ ట్రాన్స్పోర్ట్ విషయంలో ఖచ్చితంగా కాలేజీ బస్సులను రమ్మంటారు, ఆ యూనివర్సిటీ బస్సుల్లోనే ఫీజు కూడా కలెక్ట్ చేస్తారు, కానీ సీట్స్ ఉండవు, నించొని రావాల్సి వచ్చింది. తర్వాత ఫుడ్ వచ్చేసి ఖచ్చితంగా అక్కడే తినాలి, ఇంటి తెచ్చి బాక్స్ తెచ్చుకోవద్దు అంటారు. ఆ ఫుడ్ మాకు నచ్చదు, క్వాలిటీ లేదు, రకరకాలుగా. ఈవెన్ ఆ మెయింటెనెన్స్ విషయంలో కానీ, ఫీజుల విషయంలో కానీ, ఈవెన్ అక్కడ పనిచేసే లెక్చరర్స్ని కానీ ప్రొఫెసర్స్ని కానీ వాళ్ళు వేధించడం అన్నట్టు రకరకాలుగా వచ్చున్నాయి. అది మొత్తం కూడా వార్తల్లో వచ్చేటప్పటికి ఫస్ట్ ఆ ఫ్యామిలీ నుంచి రెస్పాండ్ అయిన వాడు Manchu Manoj. మోహన్ బాబు యూనివర్సిటీ అంటే అది వచ్చేసి ఒక రకంగా సరస్వతి నిలయం అన్నట్టు, అటువంటి చోట ఇటువంటి మాటలు రావటం ఏంటి, అంటే ఇటువంటి న్యూస్ రావటం ఏంటి, అండ్ అక్కడ ఉండే పిల్లలు ఇబ్బంది పడటం ఏంటి, వాళ్ళ పేరెంట్స్ వచ్చేసి ఇబ్బంది పడటం ఏంటి, కరెక్ట్ కాదు. నేను వెరిఫై చేస్తా, మీకు నేను అండగా ఉంటా, తప్పు కనుక నిజంగా జరిగి ఉంటే దాన్ని పరిష్కరిద్దాం అన్నట్టుగా మెన్షన్ చేసుకొచ్చాడు. మోహన్ బాబు కానీ, మంచు లక్ష్మి కానీ, మంచు విష్ణు కానీ ఎవరు రెస్పాండ్ అవ్వాలి, మంచు మనోజ్ రెస్పాండ్ అయ్యాడు. వాస్తవానికి మంచు మనోజ్ వచ్చేసి కాంట్రవర్సీకి దూరంగా ఉంటాడంటే కాంట్రవర్సీలు ఉంటాయి, కానీ ఇతను ట్రోలింగ్ చేయరు జనాలు. మధ్యలో ఎప్పుడైనా ఒకటి రెండు నోరు జారొచ్చేమో కానీ ఏదన్నా తిరుపతిలోనే ఎక్కడో వచ్చేసి మీకు మీ అన్న కొంచెం విభేదాలు సమ్మేదో అంటూ ఉన్నప్పుడు వీపు దురద పడుతుంది గోకండాను సమ్మేదో వాగాడు. అది నాకు కొంచెం ఇబ్బందిగా అనిపించింది, ఏంటంటే మాట్లాడుతుంది ఈ మనిషి, ఫ్యామిలీ ఫ్యామిలీ ఇంతేనారా బాబు అని చెప్పేసి ఆ రోజు అనుకున్నాం. బట్ చాలామంది కామెంట్స్ పెట్టారు, లేదండి అక్కడ ఉన్న వాళ్ళు ఇరిటేట్ చేశారు క్వశ్చన్స్తో, అందుకు అలా అన్నాడు. మంచు మనోజ్ అలా ఉండడండి, తన పర్సనల్ లైఫ్ ఎలా ఉన్నా కానీ బయట సోషల్ లైఫ్ పబ్లిక్ లైఫ్లో చాలా పద్ధతిగా ఉంటాడు, అవతల ఇబ్బందులు ఉన్నారంటే ఆదుకుంటానంటాడు, వీలైతే తన వంతుగా ఏం చేయాలో చెప్పండి నేను చేస్తానంటాడండి. మంచు మనోజ్ కొంచెం పద్ధతి గలవాడే అండ్ మోర్ ఓవర్ తప్పుని ఎదిరించేవాడేనండి. అది తన దగ్గర జరిగినా తన ఫ్యామిలీ జరిగినా బయట అయినా సరే అని చెప్పి చాలామంది మెన్షన్ చేసుకుంటూ వచ్చారు. సరే సందర్భం వచ్చినప్పుడు మాట్లాడదామని చెప్పేసి నాగున్నా. ఇదిగో ఇప్పుడు సందర్భం, ఆస్తుల విషయంలో ఆ మోహన్ బాబు యూనివర్సిటీ ఆ స్కూల్ విషయంలో కాలేజీ విషయంలో యూనివర్సిటీ విషయంలో ఇష్యూస్ అంట మనకు తెలిసిందే కదా. మన మోహన్ బాబుకు సంబంధించేసి మన బ్రహ్మానందం కూడా ఒకనొక సమయంలో చెప్తున్నాడు, దాసనారాయణరావు ఉన్నప్పుడు ఆయన సన్మాన సభ జరుగుతుంటే మొత్తం ఆయన చెప్పిందే నేను చేయాలి అన్నట్టుగా సరదాగా చెప్తూనే మోహన్ బాబు అనే వ్యక్తి ఎదుటి వారిని కమెంట్ చేస్తాడు, ఇదిగో ఇదే చేయాలి, ఇలా రావాలి, ఇలా ఉండాలి అని మొత్తం ఆయన చెప్పినట్టు నడవాలి, లేదంటే ఊరుకోడు ఆ మనిషి. సో బయట అలా ఉన్నప్పుడు ఇంక ఫ్యామిలీలో ఇంకెలా ఉంటాడు? ఆబ్వియస్లీ తనకు నచ్చినట్టు లేకపోతే పిల్లలు నాకు తండ్రి పడతాడు, అందులో తప్పేంలే.
ఈ వేళ మరి చేయి చేసుకున్నాడో, లేదన్నప్పుడు మంచు మనోజ్ ఏమైనా తొందరపడ్డాడో, లేదన్నప్పుడు మంచు మనోజ్ ఆవేశంతో ఆయన చేయలేకపోయాడో మనకు తెలియదు. ఇద్దరు కూడా ఒకరి మీద ఒకరు కంప్లైంట్ రేస్ చేసుకున్నారు. పహడీ షరీఫ్ పోలీస్ స్టేషన్లో ఫస్ట్ మంచు మనోజ్, ఈవెన్ మంచు మనోజ్ గాయాలయ్యి ఉన్నాయి, అంటే మంచు మనోజ్ కొట్టారు. మోహన్ బాబు కొట్టాడా లేదన్నప్పుడు ఇంకెవరు ఏంటో మనకు తెలియాలి. అతను అనటం ఏంటంటే, నా భార్యని నన్ను దూషిస్తూ కొట్టారు ఈయన మోహన్ బాబు అని చెప్పేసి కంప్లైంట్ రేస్ చేశాడు. మోహన్ బాబు ఏం చేశాడు, వాడే నా మీద దాడులు తెగబడ్డాడని చెప్పేసి మోహన్ బాబు కంప్లైంట్ పెట్టేశాడు. ఇప్పుడు ఇద్దరు ఒకరి మీద ఒకరు కేసులు పెట్టుకున్నారు. దేనివల్ల అంటే సేమ్ రెండు మూడు నెలల క్రితం ఏదైతే ఇష్యూ వచ్చిందో యూనివర్సిటీలో ఫీజుల విషయంలో కానీ, సౌకర్యాల విషయంలో కానీ, ట్రాన్స్పోర్ట్ విషయంలో కానీ ఏదో తేడా జరుగుతుందని చెప్పేసి, అక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీ సిబ్బందిని ఓ రకంగా గోండాగా ఉపయోగిస్తున్నారని చెప్పేసి దానికి సంబంధించే ఇద్దరి మీద డిస్కషన్స్ చాలా అయ్యి ఉండొచ్చు. లేదన్నప్పుడు అసలు బౌన్సర్లు ఎందుకు, సెక్యూరిటీ ఉండాలి కరెక్ట్, వాళ్ళు బౌన్సర్ లాగా దాడులు చేసే విధంగా ఏంటి స్కూల్లో కాలేజీలో అని చెప్పేసి మనోజ్ అడిగి ఉండొచ్చు. నేను మాట ఇచ్చాను, సో దానికి తగ్గట్టుగానే కాలేజీలో యూనివర్సిటీలో మార్పులు రావాలని చెప్పేసి అని అడుగుండొచ్చు. ఇవన్నీ నీకు తెలియదురా, బయటకు వచ్చేది వేరు, అక్కడ ఉండేది వేర్రా అని చెప్పేసి ఇలా చెప్పుండొచ్చు. మనం అన్నీ కూడా ఎజంప్షన్సే. నిజమేంటి అన్నప్పుడు ఒకరి మీద ఒకరు కంప్లైంట్ చేసుకున్నారు. మంచు మనోజ్కైతే ఒంటి మీద గాయాలు కనిపిస్తున్నాయి, మా నాన్న కొట్టాడని చెప్పేసి నన్ను నా భార్య మీద దాడి చేసని చెప్పేసి కంప్లైంట్ పెట్టాడు. మోహన్ బాబు వచ్చేసరికి ఏంటి, వాడే నా మీద దాడి చేయని చెప్పేసి ఆయన కేసు పెట్టాడు. సో జరిగింది ఇది. ఏ ఫ్యామిలీ అయినా సరే మీరు తీసుకోండి, ఏ ఫ్రెండ్షిప్ అయినా మీరు తీసుకోండి, ఏ రాజ్యంలో అయినా, ఏ స్టేట్ అయినా, ఏ కంట్రీ ఎక్కడైనా సరే మీరు తీసుకోండి, ఎక్కడైనా సరే అన్యోన్యంగా ఉన్నటువంటి వారి మధ్య గొడవలు వచ్చినా మనస్పర్ధలు వచ్చినా రెండే రెండింటి దగ్గర వస్తాయి. ఒకటి ఆడవారి విషయంలో, రెండు డబ్బు విషయంలో. దయచేసి ఆడవారి విషయంలో కానీ డబ్బు విషయంలో కానీ ముందు నుంచి కూడా ఒక ప్లానింగ్తో ఒక క్లారిటీతో ఉండండి. ఏ మాత్రం తేడాగా ఉందన్నప్పుడు అప్పుడే పక్కకు జరగండి, అంతే తప్ప గొడవలు అయ్యి కొట్టుకొని తిట్టుకొని చంపుకునేంత వరకు రానియకండి. మనోజ్ అండ్ మోహన్ బాబు ఇద్దరు తండ్రి కొడుకులు కాబట్టి వారి మధ్య ఉన్నటువంటి ఆ సమస్యలు ఏవైతే ఉన్నాయో త్వరలోనే తీరిపోయి వాళ్ళు చక్కగా కలిసిమెలిసి ఉండాలని కోరుకుంటున్నాం. ఒకవేళ దూరంగా ఉన్నా సరే తండ్రి కొడుకులన్న గౌరవంతో సంతోషంగా కోరుకుంటూ ఉన్నాం. ఇంకొంతమంది కామెంట్లు పెడతాం మొదలెడతారు, ఏమని, ఇంకేముంది కోడలు వచ్చింది కదా ఆమె వల్ల అయిందని, అది ఇది అని. తప్పు అలా అనకండి. ఎందుకంటే ఎంత ఆడవారు చెప్పినా మగవారి కంటే ఆలోచించే విధానం ఉంటుంది. అండ్ ఆమెను వచ్చి సొంత కూతురులాగా చూసుకున్నారు మోహన్ బాబు కానీ ఆయన భార్య కానీ. సో నాకు తెలిసి ఇక్కడ ఇష్యూస్ వచ్చి కోడల వల్ల అయితే కాదు, నా అబ్జర్వేషన్ ప్రకారం కానీ మీడియా వచ్చిన వార్తల ప్రకారం కానీ గతం మనం చెక్ చేసుకుంటున్నప్పుడు కానీ మంచు మనోజ్ వచ్చేసి తాను అనుకున్నదే జరగాలని కానీ, లేదన్నప్పుడు తాను ఒక నీతికి నియమానికి ధర్మానికి విలువలకు కట్టుబడి ఉంటానంటే కానీ మేబీ అలా ఉండుండొచ్చు. అక్కడ చేసేది వ్యాపారం రా బాబు, కొంచెం చూస్తున్నట్టు ఉండాలి కొన్నను, లేదన్నప్పుడు నీకు తెలియదురా జరిగింది ఇది అని చెప్పేసి మేబీ మోహన్ బాబు కానీ విష్ణు అనేది కన్వే చేసి ఉండొచ్చు. గతంలో ఆల్రెడీ విష్ణుకి మనోజ్కి మధ్య గొడవలు అని చెప్పేసి కొన్ని వీడియోలు వచ్చాయి, కొన్ని న్యూస్లు కూడా బయటకు వచ్చినాయి. బట్ కామెడీ అనుకున్నారు, కొన్ని సీరియస్ అనుకున్నారు, మొత్తానికి ఎలానే అయిపోయింది. ఇప్పుడు మాత్రం మోహన్ బాబు అండ్ విష్ణు విషయంలో, మోహన్ బాబు అండ్ మనోజ్ విషయంలో మాత్రం ఏకంగా పోలీస్ స్టేషన్ కేసులు పెట్టుకుని ఒకరి దాకా వాళ్ళు వెళ్ళటం, మనోజ్ మీద ఏకంగా గాయాలు కనిపించడం, ఇవన్నీ చూస్తే మాత్రం మొత్తానికి ఫ్యామిలీ గట్టిగా గొడవ అయితే అయినట్టుగా ఉంది.